ఈ మంగళవారం రోజున వారాహి అమ్మ ముందు ఇలా దీపం పెట్టి చూడండి. మీ సంకల్పం తప్పకుండా ఆ తల్లి తీరుస్తుంది. ఎందుకంటే ఆ తల్లి సాక్షాత్తు శ్రీహరి యొక్క హృదయ నివాసిని, అంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవినే మీరు కొలుస్తున్నారు అని ఆ తల్లి యొక్క నామాన్ని పలుకుతూ ఈ సాయంకాలం పూట మంగళవారం రోజున లేదంటే శుక్రవారం సంధ్యా సమయంలో ఈ విధంగా దీపారాధన చేయండి. కొబ్బరి చిప్పలు 2 ఒత్తులు వేసి ఆ తల్లికి నేతితో దీపారాధన చేసి మీ సంకల్పం చెప్పుకొని ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. కూర్చుని ఓం క్లీం వారాహి ముఖి హ్రీం సిద్ధి స్వరూపిణి శ్రీం తన వాసంగారి దానం వర్షయ స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. తప్పకుండా మీ కోరిక ఆ తల్లి తీరుస్తుంది.